Box office దగ్గర జనాల చేత టికెట్స్ ను తెప్పించడానికి మేకర్స్ అప్పుడప్పుడు టికెట్ రేట్స్ ను అనుకున్న దానికన్నా తగ్గించడం, ఒక టికెట్ కొంటే ఒక టికెట్ ఫ్రీ అనడం, flat hundred rupees ticket rate పెట్టడం, ఇలా అనేక ఆఫర్స్ ను పెడుతూ జనాలను థియేటర్స్ కి రప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అన్నిసార్లు ఇది వర్కౌట్ అవుతుంది అని చెప్పలేము. లేటెస్ట్ గా బాలీవుడ్ లో కిలాడి అక్షయ్ కుమార్ కెరీర్ లో నూట యాభైవ సినిమాగా తెరకెక్కిన ఓటీటీ బ్లాక్ బస్టర్ ఆకాశం నీ హద్దురా సినిమా హిందీ రీమేక్ సర్ఫిరా రిలీజ్ అయ్యి మంచి పాజిటివ్ రివ్యూలనే సొంతం చేసుకుంది. వరుస ఫ్లాప్స్ లో ఉన్న అక్షయ్ కుమార్ కి ఈ సినిమా మంచి కంబ్యాక్ మూవీ అవుతుంది అన్న నమ్మకం పెట్టుకున్నా కూడా సినిమా పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకున్నప్పటికీ కలెక్షన్ల పరంగా ఏ మాత్రం హోల్డ్ ను చూపించలేక మొదటి వీకెండ్ మొత్తం మీద పన్నెండున్నర కోట్ల రేంజ్ లోనే నెట్ కలెక్షన్ల మార్కును అందుకుని తీవ్రంగా నిరాశపరచగా మేకర్స్ వెంటనే తేరుకొని సినిమాను జనాలలోకి తీసుకు వెళ్లడానికి సినిమాకు వెళ్ళండి, టీ అండ్ టూ సమోసాలు ఫ్రీగా వస్తాయి అంటూ ప్రమోషన్ ను మొదలుపెట్టారు. సెలెక్టివ్ థియేటర్స్ లో ఈ ఆఫర్ ను పెట్టగా జనాలు ఎగబడి థియేటర్ కి వస్తారు అని అనుకున్నారు. కానీ జనాలు మాత్రం నాలుగవ రోజు, ఐదవ రోజు వర్కింగ్ డేస్ లో అసలు సినిమాను చూడడానికి ఏ మాత్రం ఆసక్తిని చూపించలేదు. ఆఫర్ పెట్టినా కానీ పెద్దగా పట్టించుకోకపోవడంతో నాలుగవ రోజు కోటి నలభై లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్లను, ఐదవ రోజు కోటిన్నరకు అటు ఇటుగా నెట్ కలెక్షన్లను మాత్రమే అందుకొని తీవ్రంగా నిరాశపరిచింది సర్ఫిరా మూవీ. మొత్తం మీద ఐదు రోజుల్లో సినిమా పదిహేనున్నర కోట్లకు అటు ఇటుగానే నెట్ కలెక్షన్లను అందుకొని ఎపిక్ డిజాస్టర్ గా నిలవడం ఖాయంగా కనిపిస్తూ ఉండగా అక్షయ్ కుమార్ ఖాతాలో మరో ఎపిక్ డిజాస్టర్ మూవీగా నిలవడానికి సిద్ధమవుతూ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.